మరి వాణ్ణి కొట్టడానికి ఏది ఆయుధం? ఏది ఆయుధం అంటే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము. వాక్యం అనేది ఒక్కటే మన చేతిలో ఉన్నటువంటి ఒఫెన్సివ్ వెపన్, దాడి చేయగలిగిన ఆయుధం. అసలు వాస్తవానికి విశ్వములో ఉన్న అత్యంత శక్తివంతమైన అసలు సిసలైన ఏకైక ఆయుధం దేవుని వాక్యమే. దేవుని వాక్యాన్ని మించిన ఆయుధం లేదు. అందుచేత శరీరము దాల్చినటువంటి వాక్యం, శరీరధారి అయిన వాక్యం చేతిలో ఏ ఆయుధము లేదు, ఆయనే ఆయుధం కాబట్టి. ఇతర ధర్మములలో ఏ దేవతనైనా చూడండి, వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉంటాయి. శంఖ చక్ర గదాయుధాలు, బల్లెము, త్రిశూలము, ఇంకా ఎన్నెన్నో రకరకాల ఆయుధాలు. ఏదో ఒక ఆయుధము ధరించని దేవత ఉండనే ఉండదు. అది గ్రీకు మిథాలజీ కానివ్వండి, గ్రీకు పురాణాలు కానీ, మెసొపొటేమియా పురాణాలు కానీ, ఈజిప్టు పురాణాలు కానీ, టిబెటన్ పురాణాలు కానీ, రకరకాల దేవతా స్వరూపాలు వాళ్ళు కల్పించుకున్నారు, చెక్కుకున్నారు. ఆయుధము ధరించని దేవత అనేది ఉండనే ఉండదు. ఆయుధమే లేనివాడు ఎవరంటే దేవదేవుడు యేసునాథుడు ఒక్కడే. ఆయన చేతిలో బాణము లేదు, విల్లు లేదు, బల్లెము లేదు, ఏమీ లేదు. ఒట్టి సన్యాసిలాగా అలాగ ఉంటాడు. ఆయుధము లేనివాడు ఆయన ఎలా యుద్ధశూరుడయ్యాడు? సేనాధిపతి, మన సైన్యములకు అధిపతి అయిన యెహోవా, మన విశ్వాసకర్తయు సేనాధిపతి, ఆయుధమే లేనివాడు ఎలా యుద్ధం చేస్తాడు అంటే ఆయన నవ్వుతాడు. ఆయుధం నాకెందుకురా పిచ్చివాడా, ఆయుధం నాకెందుకు? అసలు ఆయుధం కావాలి అనుకున్నాడంటేనే వాడు దేవుడు కాడని అర్థం. వానికి దేవుడు ఆయుధం అవసరమైందంటే వాడు దేవుడు కాడు. అసలు దేవుడు అంటే ఎవరు చెప్పండి? తన వాక్కు చేత సకల బ్రహ్మాండమును సృజించిన వాడు ఆయన దేవుడంటే. కలుగునుగాక అంటే పంచభూతాలు కలిగినాయి, కలుగునుగాకంటే చీకటిలో వెలుగు కలిగింది, కలుగునుగాక అంటే సకల చరాచర ప్రాణికోటి కలిగింది.
కలుగును కాకంటే అంధకారంలో వెలుగు కలిగింది. ఆయన నోటి మాట వలన సమస్తము పుట్టించాడు. ఇవన్నీ లేకపోవును కాకంటే లేకుండా పోవా? దేవుడనే మాటకు నిర్వచనం ఏంటో పౌలు చెబుతాడు. మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడు. లేని వాటిని ఎక్కడా ఏ కోణములో ఏ డైమెన్షన్లో కూడా లేని ఒక వస్తువు, ఒక విషయం ఆయన్ని పిలిస్తే అప్పటికప్పుడు ఉండటం మొదలై ఆయన ముందుకు వచ్చేస్తుంది. దాని ఉనికి ఈయన పలికినాక ప్రారంభమవుతుంది. Non existent thing becomes existent. అప్పటిదాకా లేదు. ఏనుగుకు తొండం ఉంటుంది, సింహానికి జూలు ఉంటుంది. ఏనుగుకు జూలు ఉండదు. ఈయన పిలిచాడు అనుకోండి, జూలు కలిగిన ఏనుగా రమ్మని, అది ఎక్కడుంది? లోకంలో ఎక్కడా లేదు. ఈయన పిలిచాడు కాబట్టి ఆ క్షణం నుండి ఉండడం ప్రారంభిస్తుంది. శూన్యములో నుండి అది అప్పటికప్పుడు పుట్టుకొచ్చి పిలిచావు ఏంటి స్వామి అని వచ్చేస్తుంది. లేనివి ఆయన పలికితే ఉండటం మొదలవుతుంది. అలాగైతే ఉన్నవి ఇవి లేకపోవునుగాక అంటే అన్నీ లేకుండా పోతాయి. మనుషులు లేకుండా పోతారు, వాళ్ళ చేతిలోని ఆయుధాలు లేకుండా పోతాయి, ఆయనకు వ్యతిరేకమైన శక్తులు వ్యక్తులు అన్నీ మాయమైపోతాయి. ఇంకా ఆయనకు బాణం ఎందుకు, బల్లెం ఎందుకు? ఆయన చేతిలో ఏ ఆయుధము లేదు అంటే అర్థం ఏంటంటే నా వాక్కును మించిన ఆయుధము లేదురా అని అర్థం. మీ చేతిలో కత్తులు కటార్లు ఉన్నాయి, కత్తులు కటార్లు ఉన్నాయి. దేంతో చేశారు? ఇనుముతోనో ఉక్కుతోనో చేశారు. ఆ ఉక్కు ఎక్కడిది అంటే భూమిలో నుంచి, భూమిలోంచి తీశారు కదా. మరి భూమి ఎలా కలిగింది? నేను కలుగును కాకంటే భూమి కలిగింది. సడన్గా నేను భూమి అనేది లేకపోవును కాక అన్నాను అనుకోండి, బుడుంగుమని భూమి మాయమైపోతుంది, వాడి చేతిలోని కత్తులు కటార్లు మాయమైపోతుంది, ఏముండదు చేతిలో. పంచభూతములు లయమైపోవును గాక అన్నాడు అనుకోండి, ఏ ఆయుధమైనా పంచభూతాలలో ఒకదానితో చేసిందే కదా, మాయమైపోతుంది. ఆయన వాక్కును మించిన, ఆయన వాక్కును మించిన శక్తివంతమైన ఆయుధమే లేదు.
దేవుని వాక్కు నీ నోట పలుకుటను మించిన ఆయుధం కూడా నీ చేతిలో ఇంకేది ఉండదు, ఉండకూడదు, అవసరం లేదు. క్రైస్తవుడు ఎప్పుడు ఆయుధం చేపట్టడు. మనం ఎప్పుడు హింసకు దిగం. నేను ఆయుధం చేపట్టను, ఎందుకంటే అన్ని ఆయుధాలను మించిన ఆయుధం దేవుడు నాకు ఇచ్చారు. అది దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దయచేసి.